అసంపూర్ణంగా ఉన్న ప్రభుత్వ గృహాల నిర్మాణం పూర్తి చేసి లబ్ధిదారులకు అందించే చర్యలు తీసుకోవాలని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పిలుపునిచ్చారు. కాకినాడ ప్రజలకు కొమరగిరి లేఅవుట్లో ఇచ్చిన ఇళ్ల స్థలాల్లో గృహాలను నిర్మించి లబ్ధిదారులకు అందించాలని సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు ఆదేశానుసారం Kakinada smart city commissioner, housing board అధికారులు ఆరో డివిజన్ అరుంధతి కాలనీ సచివాలయంలో ప్రజలకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ మరియు హౌసింగ్ బోర్డు అధికారులు సంయుక్తంగా మాట్లాడుతూ ఇప్పటి వరకు కొమరగిరి లేఅవుట్లో అడ్వాన్స్ కట్టిన వారు త్వరితగతిన పూర్తి చేసుకోవాలని, కట్టని వారు ప్రభుత్వం రాయితీ పొందుతూ వారికి కావలసిన మూడు రకాల స్కీముల్లో ఏ విధంగా కావాలో ఆ విధంగా నిర్మించుకోవాలని స్థానిక ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం డివిజన్ ఇన్ఛార్జ్ బుంగా నాగరాజు, పోలుపల్లి జగన్, రాయుడు లక్ష్మణ్, బొంతు ప్రసాద్, ఏడిద కృష్ణ, చిట్నీడు దారాప్రసాద్, తెలుగుదేశం జనసేన కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ మన పెద్దలు ఎలా ఉన్నారు ఇన్ఛార్జీలు, వారు తీసుకున్నారండి అమ్మా. ఇన్వాల్వ్ లేదు, మీరే ఇన్వాల్వ్మెంట్ ఇన్వాల్వ్ అయ్యారు. మరి మీరు అవకాశం సద్వినియోగం చేసుకోకున్నట్లయితే.
తర్వాత ఇసుక ట్రాక్టర్ అప్పుడు ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది, ఇప్పుడు ఆలోచించండి. మనం ఎలాగ ఆలోచించుకుంటూ పోతే మనకు నాలుగు సంవత్సరాలు పోతే ఇది మళ్ళీ డబల్ అయింది. అప్పుడు మనం ఇల్లు గురించి దండం పెట్టుకుని వదిలేయడమే. కాబట్టి ఇల్లు కట్టుబడి చేయాలన్నా, ఒక ఇల్లు కొనుక్కోవాలన్నా, ఒక స్థలం కొనుక్కోవాలన్నా తెగించి ఒక అడుగు ముందుకేస్తే మనం ఎప్పుడైనా కొనుక్కోగలం, కట్టుకోగలం. అది లేని వారు కోటీశ్వరుడైనా కట్టలేడు. ఎవరో అంబానీ లాంటి వాళ్ళు కడితే కట్టాలి, డబ్బు ఎక్కువైతే ఏం చేద్దాం అనుకుని ఇల్లు కట్టాలి. అలాంటి వాళ్ళు కడితే మామూలుగా ఆలోచించే వాళ్ళు, మధ్య తరగతి వాళ్ళు కానీ, ఒక ఎంప్లాయ్ మాలాంటి ఉద్యోగస్తులైనా ఆలోచిస్తే ఇల్లు కట్టదు అనుకుని ముందుకెళ్తేనే కట్టగలుగుతా, కొనగలుగుతాం. దయచేసి అందరూ ఆలోచించండి. ఇంటికి వెళ్ళి ఇదేదో కమిషనర్ గారు మా గురించి చెప్పి సభ చెప్పేసి ఈ మటుకి వెళ్ళిపోయాడు, ఇంకేం పోయింది, కష్టాలు మేము కదా పడతాం అనుకున్నారు. ఇంటికి వెళ్ళి పెద్ద మగవాళ్ళతో ఆలోచించండి. సమస్య పరిష్కారం. ఆ ఇల్లు ఆ పట్టా మీకు ఇస్తారు, ఎంతవరకు ఇస్తారంటే అది ఇచ్చినట్టు ఉండిపోద్ది, ఇల్లు రాదు. ఇల్లు ఎందుకు రాదు అంటే మీకు శాంక్షన్ అయిపోయినట్టు వచ్చేస్తుంది. ఇంటి దగ్గర శాంక్షన్ అయినట్టు రాసేస్తారు. మళ్ళీ మనకి ఇల్లు శాంక్షన్ కావాలంటే అప్పుడు మరి రాదు. శాంక్షన్ ఉన్నప్పుడే రెండు నష్టాలు. తర్వాత ఇల్లు మరి శాంక్షన్ కాదు, తర్వాత మరి కట్టుకోవాలంటే ఇవాళ డబల్ అవుతుంది అప్పుడు ఇల్లు కట్టుబడి ఖరీదు. కాబట్టి ఇవన్నీ ఆలోచించి మనం మొదలు పెడితే ఒక నాలుగు ఇల్లు కట్టుకోగలం అవుతాం. ఇంటికి ఇల్లు అనేది గౌరవానికి సంబంధించింది. అద్దెంట్లో ఉండడం మామూలు ఇంట్లో ఉండడం కాదు. మనకు ఒక ఇల్లు అంటూ ఉంటే అది సమాజంలో గౌరవం. సొంత ఇల్లు ఉంటే చూసే వ్యక్తికి ఒక విధంగా ఉంటుంది, సొంత ఇల్లు లేకుండా అద్దెలలో ఉన్న వాళ్ళకి ఒక విధంగా ఉంటుంది. నేను చెప్పింది కరెక్టే కదా, మీ ఇంటికెళ్ళి ఆలోచించండి. ఏదో కమిషనర్ గారు చెప్పేశారు, నేనేంటి ఇలాగే చెప్తాడు అనుకున్నారు. ఇంటికెళ్ళి ఆలోచించాను, నేను చెప్పింది కరెక్టే కదా. కరెక్ట్ కాదు అనుకుంటే చేయకండి.
కరెక్ట్ అని మీరు అనుకుంటేనే చేయండి. ఇంట్లో ఉన్న వాళ్ళతో ఆలోచించండి. ఇలా మనం ఆలోచించి ఒక నిర్ణయం వెంటనే తీసుకోండి. ఇలా మనం ఆలోచించుకుంటూనే ఉన్నాం నాలుగు సంవత్సరాలు. ఈ నాలుగు సంవత్సరాల్లో సిమెంట్ బస్తా డబుల్ అయిపోయింది, ఇసుక డబుల్ అయిపోయింది, అన్నీ డబుల్ అయిపోయింది. కానీ మనం ఇక్కడే ఉన్నాం, అంతేనే కదా? అంటే నేను చెప్పింది కొంచెం కఠినంగా ఉన్నప్పటికీ వాస్తవం అదే కదా, నిజం అదే కదా. కాబట్టి అందరూ ఆలోచించండి, సీరియస్గా ఆలోచించండి, ఇంటికి వెళ్ళండి. మొదలు పెడితే ఇంట్లో పిల్లలు చదువుకు డబ్బులు పెడుతున్నామా? ఏదో ఇంజనీరింగ్ కాలేజీలో మరొకటి మరొకటి కావాలంటే అప్పసొప్ప చేసి చేస్తామా? అలాంటిదే ఇది కూడా. ఇల్లు అనేది కూడా ఒక ఆస్తి, ఒక గౌరవం. ఆస్తి కన్నా గౌరవం. మన ఆడవాళ్ళే నిర్ణయం, మహిళలే నిర్ణయం తీసుకోగలరు, మగవాళ్ళు నిర్ణయం తీసుకోలేరు. ఎందుకంటే ఆ ధైర్యం మన మహిళలకే ఉంటుంది, మగవాళ్ళకి ఉండదు. మీరు ధైర్యం ఇస్తే వాళ్ళు మీ వెనకతలు వచ్చేస్తారు, పద చేద్దామని చెప్పేసి. నిజం అది, నిజమా కదా చెప్పండి? నిజమేనా కదా? మనం ఆలోచిస్తున్నాం చెప్పు మగవాళ్ళు డెసిషన్ తీసుకోలేరు. మనం ఇది చేయాల్సిందే, ఖచ్చితంగా మనం ఇల్లు కట్టాలి, ఏదో ఒకటి చేయాలి, ఇల్లు కట్టడం మొదలెడదాం అంటే ఒకరు ఒక రాత్రి ఆలోచిస్తారు, రెండో రాత్రి సరే మొదలుపెట్టి ఏదో ఒకటి చేద్దాంలే అంటారు. అంటారా అంటారా? అంటారు కదా. తొంభై మంది అలాగే ఉంటారు.